తిరుమలకి ఎక్కింది 3680 మెట్లు ఎక్కాడు. తిరుమల నడవడానికి ఎక్కినటువంటి మెట్లు, ఆయన నడిచినటువంటి పాదయాత్ర కిలోమీటర్స్ ఒకటే అయ్యాయి. అంటే అందుకే మేము అంటుంటాం, హైందవ సంస్కృతికి మహోదయంగా, మానవత్వమే మతంగా, మంచి చేయడమే కులంగా, సంకల్పంగా వెంకన్న విశ్వాసిగా ఉన్న వ్యక్తి జగనన్న. తన తండ్రి చనిపోతే పిండ ప్రదానం అన్నది చేసినటువంటిది సమాజానికి అంతా తెలుసు. ఏ సంస్కృతిలో, ఏ సాంప్రదాయాల్లో, ఏ సనాతన ధర్మంలో ఎక్కడుంది? హిందూ సంస్కృతిలోనే కదా. తన తండ్రికి పిండ ప్రదానం చేశారు అంటే ఆ సంస్కృతి పైన, హిందూ సాంప్రదాయం పైన వారికి ఉన్నటువంటి నమ్మకానికి ఇంతకన్నా నిదర్శనం కావాలా అని అడుగుతున్నాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా సుమారుగా 5 సంవత్సరాలు పట్టు వస్త్రాలు ఇవ్వడమే కాదు, పదుల సంఖ్యలో తిరుమలకి దర్శనానికి నా గుర్తున్న మేరకు 34 సార్లు రాజశేఖర రెడ్డి గారు తిరుమల దర్శనానికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సార్లు పట్టు వస్త్రాలు ఇచ్చారు. ప్రతి చిన్న కార్యక్రమమైన తిరుమలకి హాజరై భగవంతుని దర్శనం చేసుకుని వెళ్ళారు. అంటే భగవంతుణ్ణి తండ్రి నుంచి ఇప్పుడు నా కొడుకు వరకు అనేక పదుల సార్లు భగవంతుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఒక ఇది డిక్లరేషన్ కావాలి, ఆ డిక్లరేషన్ కావాలనడం అన్నది ఎలా అన్నది నాకు ఇప్పటికీ అర్థం కావాలి. తన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు తన పాదయాత్ర ప్రారంభం చేశాడు శ్రీమన్నారాయణను దర్శించుకుని. అదే తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే ఇంటికి వెళ్ళాడు పాదయాత్ర చేసి. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు భగవంతుని దర్శించుకునే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు. ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చారు. అంటే నేను కూడా నాకు భక్తి ఉందా భయం ఉందంటే రెండు ఉన్నాయంట దేవుడి విషయంలో. అది నా ఆత్మ మనసాక్షికి తెలుసు. అలాంటి దేవుడు అంటే భక్తి భయం ఉన్న వ్యక్తిగా జగనన్న నేను ఆ వెంకటేశ్వర స్వామి ఎడల వారికి ఉన్నటువంటి అచంచలమైన భక్తి విశ్వాసాలు చూసిన తర్వాత మరలా ఇట్లాంటి ప్రయోజనాల కోసం, రాజకీయ వ్యక్తిగత ప్రయోజనాలు ఒక వ్యక్తిని విమర్శించడం కోసం ఎలా అంటే అలా మాట్లాడడం ఇది హుందాతనం కూడా కాదు, సభ్యత కూడా కాదు. మీరే చూశారు, షూ వేసుకుని వెంకటేశ్వర స్వామి వారికి పూజకి తీసుకెళ్ళిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. షూ వేసుకుని చెప్పులు విడిచి కొండకి నడిచి దేవుని ముక్కు తీర్చుకుని పరిపాలన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తను వస్తున్నారు అని అంటే మీరే తిరుమలలో చూడండి, తను వస్తున్నాడు అంటే బోర్డులు పెట్టారు తిరుపతి అంతా కూడా. తన ప్రోగ్రాం లేదు అంటేనే బోర్డులన్నీ తీసేస్తున్నారు. అంటే ఒక వ్యక్తి కోసం అలా పెట్టడం అన్నది ఇది హిందూ సంస్కృతి కానీ ఆ దేవదేవుడు కానీ అంగీకరిస్తాడా? సో బేబీ నాంచారి గారు, బేబీ నాంచారమ్మ గుళ్ళోనే ఉన్నారు. బేబీ నాంచారమ్మ గుళ్ళోనే ఉన్నప్పుడు అది పరమత సహనానికి, మత సామరస్యానికి ప్రతీక కాదా అని అడుగుతున్నా, మీ ద్వారా అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక అంశాలు వారి దగ్గరికి టీటీడీ విషయంలో పోయినప్పుడు మేము దగ్గరగా వారితో చూసినప్పుడు కొన్ని విషయాలు, కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే ఎంత గొప్ప నిర్ణయాలు తీసుకున్నా అంటే అర్చకులు ఆలోచించాలి. వంశపారపర్య అర్చకత్వానికి శ్రీకారం చుట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? 6709 దేవాలయాలకు ప్రతిరోజు ధూప దీప నైవేద్యాలు పెట్టాలని నెల నెల దేవాలయాలకు ధూపదీప నైవేద్యాలకు నిధులు పంపించింది. ప్రతి దేవాలయం కూడా ఎప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టి దీపం వెలిగించాలా, చిన్న చిన్న దేవాలయాలు వెలగాలి అని చేసింది ఆయన కాదా? అర్చక స్వాములు రిటైర్మెంట్ అనేది తీసుకొస్తే అలా కాదు, భగవంతుని పూజించడానికి రిటైర్మెంట్ అయిందని అర్చక స్వాములకు పదవీ విరమణ లేదు అని చట్టం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? యాదవ మిరాసి వ్యవస్థని తీసివేసి ఉద్యోగులుగా మారిస్తే యాదవ మిరాసి వ్యవస్థను చట్టం చేసి మరీ ప్రాణ ప్రతిష్ఠ చేసింది మిరాసి వ్యవస్థకు యాదవ జగన్మోహన్ గారు కాదా? కరోనా సమయంలో 40,000 మంది స్వాములకు, అర్చకులకు 5,000 రూపాయలు పంపించింది జగన్మోహన్ గారు కాదా? తన 5 సంవత్సరాల పాలనలో 500 దళిత గ్రామాలలో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించింది ఎస్సీ ఎస్టీ కాలనీలో జగన్మోహన్ గారు కాదా? పాత దేవాలయాలకు పునర్నిర్మాణం తీసుకొచ్చింది వాస్తవం కాదా? అర్చకులు ఇంకా పెరగాలి, దేవుడికి భక్తిని ఇంకా ప్రజల్లో పెంపొందించాలని అర్చక శిక్షణ అకాడమీ తీసుకొచ్చింది జగన్మోహన్ గారి పరిపాలనలో కాదా? ప్రతి గావు అన్నది హిందువులకు ప్రాణ సమానం అయితే ప్రతి గుడిలో కూడా ఆవు ఉండాలని గుడి గుడికి ఆవు ఇప్పించింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అదే రకంగా కాణిపాక ఆలయానికి బంగారు రథం చేయించింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కాదా? మొత్తం తన 5 సంవత్సరాల పరిపాలనలో మీకు చెప్తున్నా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక్క జగనన్న పరిపాలనలోనే 3250 నూతన దేవాలయాలు నిర్మించబడ్డాయి. 3250 నూతన దేవాలయాలు జగనన్న పరిపాలనలో నిర్మించబడ్డాయి అంటే ఈ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, భక్తిని పెంపొందించడానికి చేసినటువంటి కార్యక్రమం కాదా? కురుక్షేత్రం నుంచి, వైజాగ్ నుంచి, చెన్నై నుంచి ఢిల్లీ వరకు, బాంబే నుంచి ఒరిస్సా వరకు ఈ భారతదేశంలో ప్రతి ప్రముఖ నగరంలో అద్భుతమైన దేవాలయాలు, వెంకటేశ్వర దేవాలయాలు నిర్మాణం చేసి చేపట్టి పూర్తి చేసింది జగన్మోహన్ గారి పరిపాలనలో కాదా? ఈరోజు అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో గోశాల ఉందో లేదో నాకు తెలియదు, చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందో లేదో నాకు తెలియదు, జగన్మోహన్ గారి ఇంట్లో ఒక్కసారి మీరు ఎవరు వెళ్ళినా కూడా ప్రతిరోజు గోపూజ జరుగుతుంది. అక్కడ గోవుకి ఒక దూడ పుడితే పెట్టినటువంటి పేరు మహాలక్ష్మి. నాకు గుర్తు, చిన్న దూడ పట్టుకొని ఈ దూడకి ఏదైనా పేరు పెడితే బాగుంటుందంటే మేడం నుంచి సార్ వరకు మహాలక్ష్మి అని పేరు నామకరణం చేశారు ఇంట్లో గోశాలలో ఆవుకి దూడ పుడితే. అంటే ఇన్ని ఆలోచించండి, ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేసిన తర్వాత, ఇంత గొప్పగా భగవంతుణ్ణి భక్తితో ప్రార్థించిన తర్వాత ఇంకా ఈ భగవంతుణ్ణి రాజకీయాలకి అలా ఉపయోగించడానికి ఎలా కుదురుతున్నదో నాకు అర్థం కాదు. మనసు రావాలి, ధైర్యం కావాలి. ఒక విషయం నేను మెచ్చుకుంటున్నా కూటమి ప్రభుత్వాన్ని, వీళ్ళ ధైర్యానికి మెచ్చుకుంటున్నా. ఇది మామూలు ధైర్యం కాదు. కూటమి ప్రభుత్వ నాయకులకు ఉన్నటువంటి ధైర్యం అది మామూలు ధైర్యం కాదు, అపారమైన ధైర్యం. ఆ వెంకటేశ్వర స్వామి వారిని కూడా రాజకీయానికి వాడుకొని రోడ్డు మీదకి లాగగలిగేటటువంటి గొప్ప ధైర్యం వీళ్ళకే ఉంది. మామూలుగా ఏ భక్తుడిగా ధైర్యం ఉండదు, నిజాయితీ చెప్తున్నా. ఆ వెంకటేశ్వర స్వామి అంత పవర్ఫుల్ మనం ఎప్పటికీ చూడం, వినం కూడా.
అంత పవర్ఫుల్ అయినది, అంత పవర్ఫుల్ అయినటువంటి ఆ భగవంతుణ్ణి మనం ఎలా చేయడం అన్నది నిజంగా అన్నిటికీ తెగించుంటే తప్ప ఆ దేవుణ్ణి అలా మాట్లాడడానికి నేనైతే చేయలేనబ్బా. నిజాయితీ అంత దేవుణ్ణి విమర్శించడం, దేవుణ్ణి ఒక పొలిటికల్ యాంగిల్లో మనము మాట్లాడాలంటే ఒక ధైర్యం చాలా ఉండాలి, చాలా ఉండాలి, ధైర్యం ఉండాలి. కాబట్టి సరే, వాళ్ళ విచక్షణ వాళ్ళ విజ్ఞత మనం మాట్లాడలేం, కానీ నిజాయితీ చెప్తున్నాను, పదుల సంఖ్యలో అనేక సార్లు భగవంతుని దర్శనం.